Power star Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. ఆ విషయం తెలిసి పవన్ కళ్యాణ్ అభిమానులు, శ్రేయోభిలాషులు ఎంతగానో కంగారు పడి బాధపడ్డారు. ఏప్రిల్ ఎనిమిదిన ఈ ఘటన జరిగింది. పవన్ కళ్యాణ్ తనయుడు మార్కు శంకర్ సింగపూర్లోని ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటున్నాడు. అతడికి ప్రస్తుతం ఎనిమిది సంవత్సరాలు. మెరుగైన విద్య కోసం సింగపూర్లో చదువుకుంటున్నాడు మార్కు శంకర్. అతని స్కూల్లో ఉన్నట్టుండి నాలుగు రోజుల క్రితం ఒక బిల్డింగ్లో మంటలు చెలరేగాయి. అదే బిల్డింగ్లో పవన్ కళ్యాణ్ తనయుడు మార్కు శంకర్తో పాటు మరికొంతమంది చిన్నారులు ఉన్నారు. ప్రమాదవశాత్తు మంటలు చెలరేగటంతో పిల్లలంతా చిక్కుకుపోయారు. వెంటనే స్పందించిన స్కూల్ సిబ్బంది మంటలను ఆర్పించే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే మార్కు శంకర్ పవనోవిచ్ గాయపడ్డాడు. అతడి చేతులు, కాళ్ళు మంటలకు గురయ్యింది. మరోవైపు మంటల కారణంగా దట్టమైన పొగ బిల్డింగ్లో కమ్ముకుంది. అప్పటికే తీవ్రంగా గాయపడ్డ బాలుడు మార్కు శంకర్ దట్టమైన పొగ కారణంగా అతడి ఊపిరితిత్తుల్లోకి పొగ చేరుకుంది. దాంతో శ్వాస తీసుకోవటం ఇబ్బందిగా మారింది. వెంటనే సిబ్బంది మార్కు శంకర్ను సింగపూర్లోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ప్రస్తుతం ఆసుపత్రిలోని మార్కు శంకర్ వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నాడు. ఇవాళ రేపు వైద్యులు బాలుడి ఆరోగ్యాన్ని మరొకసారి పరీక్షించి డిశ్చార్జ్ చేయబోతున్నారు. ఇక మార్కు శంకర్ త్వరగా కోలుకోవాలని పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు, ప్రజాప్రతినిధులు, సెలబ్రిటీలు కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే మార్కు శంకర్కు సంబంధించి ఇలా న్యూస్ బయటికి వచ్చి అతడి గురించి తెలిసింది అందరికీ. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Have a nice day friends.